హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు అష్టమి, పైగా శుక్రవారం. అందులోనూ ఈ శుక్రవారం శివరాత్రి ముందు వస్తున్న శుక్రవారం కనుక 5 గంటల నుండి 6:45 లోపు గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టండి. గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టడం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ కష్టాలను కూడా తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా అవుతారు. గుమ్మం దగ్గర ఈ ఆకును పెట్టడం వలన అంతేకాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అన్ని రకాల సమస్యలు పోతాయని పరిహార శాస్త్రంలో ఉంది. అన్ని రకాల సమస్యలు పోతాయని పరిహార శాస్త్రంలో ఉంది. గుమ్మం అనేది లక్ష్మీదేవి స్వరూపం. గుమ్మం దగ్గర చేసే పరిహారాలకు 100కు 100% ఫలితాలు వస్తాయి. కాబట్టి శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ పరిహారం చేశారంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఈ రోజు లక్ష్మీదేవి ముందు ఈ చిన్న దీపం పెట్టినా చాలు, ఎంతో పుణ్యం లభిస్తుంది. శుక్రవారం రోజు తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి. పాలను తాగాలి లేదా పాలతో చేసిన పదార్థాలను తినాలి. అలా తినటం వలన అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదు, శుక్రవారం పూట కొన్ని తప్పులు చేయకూడదు. శుక్రవారం రోజు ఈ పనులు చేస్తే దరిద్ర దేవత పట్టి పీడిస్తుంది, ధనమంతా ఖర్చయిపోతుందని శాస్త్రంలో ఉంది. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చిక్కుడుకాయ కూరను తినకూడదు. ఈ విషయం చాలామందికి తెలియదు. కానీ శుక్రవారం రోజు చిక్కుడుకాయ కూరను ఏ రూపంలోనూ తిన్న లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది, ఐశ్వర్యం హరించుకుపోతుంది. అంతేకాదు, ఇంట్లో పాత సామాన్లు, చెత్తను శుక్రవారం రోజు తీసి బయట పడేయకూడదు. ఇంట్లో బూజులు దులపకూడదు. ఇంట్లోని ధనం శుక్రవారం రోజు బయటకు పంపకూడదు. అంటే అప్పు ఇవ్వకూడదు, ఇచ్చిన అప్పు తిరిగి రాదు. అలాగే శుక్రవారం పూట గోర్లు, జుట్టు కూడా కత్తిరించవద్దు. శుక్రవారం రోజు స్నానం చేసి గుమ్మానికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి ముందు దీపం పెట్టుకోవాలి. ఈ వెలిగించిన దీపం 2 లవంగాలను వేసి వెలిగించాలి. ఇలా వెలిగించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లవంగాలు ధనాన్ని సూచిస్తున్నాయి కనుక లవంగాలను వేసి దీపం పెడితే ఐశ్వర్యాలతో పాటు అభివృద్ధి కలిగి వస్తుంది. ఎవరైతే కష్టాల నుండి బయటపడి ధనవంతులుగా మారాలని ఆశపడుతున్నారో వారు ఈ శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఈ ఆకును పెడితే చాలు, కోటీశ్వరులుగా మారిపోతారని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి శుక్రవారం రోజు గుమ్మం దగ్గర ఏ ఆకు పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శివరాత్రి కథను విందాం. ఫ్రెండ్స్, ముందైతే కామెంట్ బాక్స్లో ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి ఒక లైక్ కొట్టడం మర్చిపోవద్దు.
హిమనగరి అనే గ్రామంలో ధర్మనందుడు అనే ఒక రైతు ఉండేవాడు. అతనికి ఒక చిన్న పొలం ఉండేది. దానిలో పండించిన ధాన్యంతో తన కుటుంబాన్ని పోషించేవాడు. అతనికి ఓ మంచి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ధర్మందుడు ఎంతో సాదాసీదా జీవితం గడిపేవాడు. అతనికి భగవంతుని పట్ల పెద్దగా భక్తి ఉండేది కాదు. అతని నిత్యం కష్టపడి పని చేసేవాడు. దేవుని పేరు ఒక్కసారి కూడా తలుచుకునేవాడు కాదు. అతనికి దేవుడు పట్ల అనే అనుభవం కూడా ఉండేది లేదు. రోజు గ్రామంలో పండితులు మహాశివరాత్రి పర్వదినం దగ్గర పడుతుంది, శివుని పూజ చేయాలని ప్రజలందరూ తెలియజేశారు. ఈ రోజున ఉపవాసం ఉంటే శివుడి కృపా కటాక్షం బట్టలకు లభిస్తుంది అని చెప్పారు. ధర్మనందుడు మాత్రం ఆ మాటలు విని లైట్ తీసుకున్నాడు. ఉపవాసం వల్ల పొట్ట నిండదు, పూజల వల్ల ఏ లాభం రాదు అని అనుకున్నాడు. ఈ రోజు సాయంత్రం ధర్మనందుడు పొలానికి వెళ్ళాడు. పనిచేస్తూ సమయం గడిచలేదు. చీకటి పడింది. ఊరి దగ్గరకు వెళ్దామంటే మార్గమంతా మాయమైపోయింది. అంతా చీకటి పడింది. ఆ సమయంలో వాన కురుస్తుంది. దాంతో దారి కనిపించకుండా, నడిచే మార్గం తెలియకుండా నడుస్తూ ఉండిపోయాడు ధర్మనందుడు. ఒక పెద్ద చెట్టు దగ్గర ఆగి ఆ చెట్టు అర్ధరాత్రి వరకు ఉండాలని నిర్ణయించుకున్నాడు. అతనికి తెలియకుండా ఆ చెట్టు మహాశివరాత్రి జంతువు ఏదైనా వస్తుందని భయంతో అతను ఆ చెట్టు పైకి ఎక్కి అక్కడ కూర్చున్నాడు. అది ఒక పిల్ల వృక్షం, అంటే మారేడు చెట్టు. వార కురుస్తూ ఉండగా చెట్టు నుండి కొన్ని ఆకులు కింద పడుతూ ఉన్నాయి. కానీ ఆ చెట్టు కింద శివలింగం ఉండేది. అతనికి తెలియకుండా ఆ చెట్టు పైన కూర్చొని మళ్ళీ మళ్ళీ పైకి ఎక్కుతూ బిల్వదళాలను శివలింగం పైన పడేస్తూ ఇంత వాతావరణంలో మరింత చలిబడిన ధర్మనందుడికి ఆకలి బాగా వేసింది. కానీ తెలియనందుకు ఏమీ లేదంటే దాంట్లో అతనికి తెలియకుండానే ఆ రోజు మహాశివరాత్రి ఉపవాసం చేశాడు. కళ్ళు మూసుకొని తన శరీరాన్ని వెచ్చబెట్టుకున్నాడు. చిన్న శివుడి పాట పాడడం ప్రారంభించాడు. అలా పాడటం వలన జాగ్రత్త చేసింది. అర్ధరాత్రి సమయంలో ఒక్కసారి ఆకాశంలో వెలుగు వెరిసింది. ధర్మనందుడు భయంతో పాటు ఇటు చూశాడు. ఒక్క క్షణం తన ఎదుట శివుడు ప్రత్యక్షమయ్యాడు. అతను ఆశ్చర్యంతో ఇది కల నిజమా అని అటు ఇటు ఉండగా శివుడు నవ్వుతూ మృదువై స్వయంతో ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ధర్మనందుడా, నీకు తెలియకపోయినా నీవు మహాశివరాత్రి వ్రతం చేశావు. అజ్ఞానుడివి భక్తిని కూడా నేను అంగీకరించాను అన్నాడు. ఇంకా నమ్మలేను శివుడు మళ్ళీ మళ్ళీ చూశాడు. ప్రభు, నేను పూజ చేయలేదు, నేను స్మరణ కూడా చేయలేదు, మరి మీరు నన్ను ఎందుకు ఆశీర్వదిస్తున్నారు అని అడిగాడు. ఆ మాటలు విన్న శివుడు, నువ్వు ధర్మనందుడి నువ్వు తెలియకుండానే నువ్వు విల్వదళాలు సమర్పించావు, రాత్రంతా స్మరణ చేశావు. ఇది mahashivaratri వ్రతం. ఈ వ్రతం చేసిన వారికి మోక్షం లభిస్తుంది అన్నది విచిత్రమైన అని ఆశీర్వదించాడు. ధర్మనందుడికి భయం వేసిన అవసరం లేదని, తన భక్తి నిజంగా ఫలించిందని చెప్పాడు. మరుసటి రోజు ధర్మనందుడు తన ఇంటికి చేరుకున్నాడు. అతని పొలం వైపు చూశాడు. ఆశ్చర్యం కలిగింది. ఎందుకంటే అతని పొలం అంతా కూడా నిండు పండ్లతో, తులతూగి ధాన్యాలతో నిండిపోయింది. ధర్మనందుడు కన్నీరు పెట్టుకుని ఇది శివుడు ఇచ్చిన వరం అని అర్థం చేసుకున్నాడు. ఆ రోజు నుంచి అతను mahashivaratri నిత్యం అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించడం ప్రారంభించాడు. తన కుటుంబంతో పాటు ఊరంతా శివుడి పూజ చేసేలాగా మార్చేశాడు. ఈ కథలోనే ఏదైతే ఏమిటి అంటే, భక్తికి అర్థం తెలుసుకోవడం అవసరం లేదు, కానీ నిజమైన భక్తికి మనసు శుద్ధి ఉండాలి. ఒక్కసారి కూడా శివుడిని పేరును స్మరించుకున్న ఆయన దయ చూపబడుతుంది. ఇక వీడియోలోకి వస్తే, మీకు ఉండే కష్టాలు పోవాలి అన్నా, మీ ఇల్లు అనుకూల వాతావరణం ఉండి ఇంట్లో అంత చెడంతా కూడా పోవాలి అన్న చక్కగా శుక్రవారం సాయంత్రం 5 గంటల నుండి 6:45 లోపు గుమ్మం దగ్గర ఈ ఒక్క ఆకును పెట్టండి అని శాస్త్రం చెప్తుంది. మరి ఆ ఆకు ఏమిటి అంటే జిల్లేడు ఆకు. జిల్లేడు ఆకు ఎంతో విపరీతమైన శక్తులు ఉన్నాయి. మన కష్టాలను తొలగించి మన కన్నీళ్లను బయటపడేసే శక్తి ఉంది. అంత శక్తి ఉంది జిల్లేడు ఆకులకు. జిల్లేడు ఆకులు లక్ష్మీదేవి మరియు గణపతి కొలువై ఉంటారు. జిల్లేడు ఆకులతో ఎటువంటి పరిహారం చేసినా 100కు 100% ఫలితాలు వస్తాయి. ఈ శుక్రవారం రోజు చక్కగా జిల్లేడు ఆకు మనం చెప్పుకున్న సమయంలో ఒక జిల్లేడు ఆకును తీసుకోండి. తీసుకుని ఆ జిల్లేడు ఆకులో ఒక స్పూన్లో పెట్టుకున్నంత ఆకు పైన గల్లలుప్పును వేసి పసుపును కూడా వేయండి. ఆ తర్వాత ఒక స్పూన్ అంతా పెట్టిన పిరికెడు అంత గల్లలుప్పును కూడా వేసి, అంటే ఆకు మీద ఉప్పు పట్టే అంత ఉప్పును వేయండి. ఎందుకంటే ఉప్పు అనేది లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు పాల సముద్రం నుండి పుట్టింది. ఉప్పు మన తలరాతను మార్చగలి కష్టాలను తొలగించగలదు. కనుక ఉప్పును వేయండి. ఆ తర్వాత ఉప్పు మీద 7 మిరియాలను కూడా వేయండి. మిరియాలు, నల్ల మిరియాలు ఉంటాయి కదా, మన సమస్యలను తొలగించే మన సుడిని తిప్పికొట్టే శక్తి మిరియాలకు ఉంది. కనుక ఉప్పు మీద మిరియాలను వేసి ఆకుపైన పసుపు కుంకుమను వేసిన తర్వాత తీసుకొని వెళ్ళి ఇంటి మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టి అలా వదిలివేయండి చాలు. ఆకును 24 గంటల వరకు కూడా కదపకుండా అలా వదిలేయండి. మళ్ళీ మరుసటి నాడు సాయంత్రం ప్లేట్ని బయటకు తీసుకుని వెళ్ళి ఇంటి చుట్టుపక్కల జిల్లేడు ఆకులను, మిరియాలను, పసుపు కుంకుమలను పడవేయండి. ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే ఎంత పెద్ద కష్టాలు ఉన్నా తొలగిపోతాయి.
ధన సమస్యలు పోతాయి, ధన లాభం కలుగుతుంది, ధన ద్వారాలు కూడా తెరుచుకుంటాయి, విపరీతమైన ధనలాభం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. కనుక మీరు కూడా శుక్రవారం పూట జిల్లేడు ఆకులతో ఈ చిన్న పరిహారం చేసి కష్టాలను తొలగించుకొని కోటీశ్వరులుగా మారిపోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.